హిందూ దేవుళ్లలో పౌరుష పరాక్రమాలకు కేరఫ్ అడ్రస్ Parashuram ఉడు. ధర్మ సంస్థాపనకు ఆయన వాడిన గండ్రగొడ్డలి ఆనాటి ఆధిపత్య రాజకీయాలను, ఆనాటి రాజుల పెడపోకడలను అంతం చేసింది. Parashuram ఉణ్ణి విష్ణుమూర్తి అవతారాల్లో ఒకటిగా చెప్పుకుంటూ ఉంటాం. ఆయన మీద స్తోత్ర పారాయణాలు చేస్తాం. కానీ ఆయనకున్న అరుదైన ఆలయం పూజలకు నోచుకోక పాడుబడిపోతూ ఉంటే, భూభకాసురులు కబ్జాలు చేస్తూ ఉంటే ఈనాటి పాలక ప్రభుత్వాలు మౌనంగా ఉంటున్నాయి. ఇది సరైందేనా? ప్రభుత్వాల మౌనాన్ని ప్రశ్నించాల్సిన అవసరం లేదా? అధికారుల నిర్లక్ష్యాన్ని నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది కదా. Parashuram ఉడికి ఆలయాలు ఉండటమే చాలా అరుదైన విషయం. అలా ఒకటి అరా ఉన్నా అవి కూడా పాడుబడిపోతూ ఉంటే వాటిని పరిరక్షించాల్సిందెవరు? Hyderabad బేగం బజార్లో ఉన్న Parashuram ఉడి గుడి ఎంత దయనీయ స్థితిలో ఉందో చూస్తే కడుపు తరుక్కుపోతోంది.
Hyderabad ను భాగ్యనగరంగా పిలుచుకుని మురిసిపోతున్నాం. అందుకు కారణం కేవలం ఇక్కడి సంపదలు మాత్రమే కాదు, ఎంతో భాగ్యవంతమైన ఆలయాల సంపద కూడా Hyderabad లో ఉండటమే. ఎవరైనా ఓల్డ్ సిటీని ఓసారి సందర్శిస్తే కాస్త పరిశీలనగా చూస్తూ వీధుల్లో వెళ్తుంటే అనేక పురాతన ఆలయాలు కనిపిస్తాయి. వాటి గత వైభవాన్ని ఓసారి మన కళ్లకు కడతాయి. అలాంటి ప్రాచీన ఆలయాల్లో ఒకటి ఇదిగో Parashuram. ఈ ఆలయం ఎలాంటి కండిషన్లో ఉందో, చాలా కాలంగా ఈ గుడి మూసే ఉంది. ఎవరొస్తారో, ఎవరు తెరుస్తారో, పూజలు చేస్తారో లేదో కూడా తెలీదు. అసలు మూడేళ్లుగా తలుపులు తెరవనే లేదని స్థానికులు చెప్తున్నారు. మహావిష్ణువు అవతారాల్లో ఒకటిగా చెప్పుకునే Parashuram ఉడి ఆలయమే ఇలా ఉంటే ఇక Hyderabad లోని మిగతా ఆలయాల పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చు. అయితే మనం ప్రస్తుతానికి ఈ ఒక్క ఆలయానికే పరిమితమవుదాం. హిందూ పురాణాల్లో ఎంతో ప్రాముఖ్యత కలిగిన Parashuram ఉడికి ఒక ఆలయం ఉందంటే చాలా మందికి ఒకంత ఆశ్చర్యం కలుగుతుంది. ఎందుకంటే అరుదుగా తప్ప Parashuram ఉడికి పెద్దగా గుళ్ళు ఉండవు. నిజానికి ఇలాంటి గుళ్లకు భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. కానీ బేగం బజార్లోని Parashuram ఉడి ఆలయంలోకి భక్తులకు అనుమతి లేదుగాక లేదు. ఆశ్చర్యపోతున్నారా? ఆశ్చర్యం దేనికి? గుడి ప్రధాన ద్వారానికి వేళ్లాడుతున్న ఈ తాళం కప్పే సాక్ష్యం. బేగం బజార్ Parashuram ఉడి ఆలయానికి వందల ఏళ్ల పూర్వపు చరిత్ర ఉంది. వందలాది సంవత్సరాలుగా నిత్య పూజలు అందుకున్నాడు Parashurama ప్రభువు. కానీ ఇప్పుడు ఆ ప్రభువు ఉనికే ప్రమాదంలో పడింది. ఆయన్ని పట్టించుకునేవారే కరువయ్యారు. ఆయన గురించి ఆరా తీసేవారే లేకుండా పోయారు. గత మూడేళ్లుగా ఈ ఆలయం తెరుచుకోవటం లేదని స్థానికులు చెప్తున్నారు. అసలు గుళ్ళో Parashuramula వారి విగ్రహమే లేదట. విగ్రహమే లేకపోతే పూజలెవరికి జరుగుతాయి? గుళ్ళో ఉన్న Parashuram ఉడి విగ్రహంతో పాటు హనుమంతుడి విగ్రహాన్ని కూడా అక్కడి నుంచి తొలగించి వేరే ఆలయంలో పెట్టినట్లు స్థానికులు చెప్తుండటం అనుమానాలకు తావిస్తోంది. ఇదే అంశంపై ఆసక్తిగల హిందూ ధర్మ పరిరక్షకులు ఆర్టీఐ ద్వారా అధికారులను అడిగారు. ఆ ఆర్టీఐలో చాలా కీలకమైన అంశాలు వెలుగులోకి వచ్చాయి.
దేవాదాయ శాఖ లెక్కల ప్రకారం పరశురాముడి ఆలయానికి పదమూడు వందల గజాల స్థలం ఉందట. అయితే ఇప్పుడు మాత్రం నూట నలభై గజాలు మాత్రమే ఆలయం కింద ఉంది. మిగిలిన స్థలమంతా కోర్టు కేసులో నలుగుతోంది. ఈ ఆలయంపై మొత్తం మూడు కేసులు ప్రస్తుతం కోర్టుల్లో వివిధ దశల్లో ఉన్నాయి. కొంతమంది స్థానికులు ఈ స్థలాన్ని కబ్జా చేసి తమదేనని క్లెయిమ్ చేసుకుంటున్నారనే ఆరోపణలు తీవ్రంగా వినిపిస్తున్నాయి. మరి అందువల్లే పరశురాముడి విగ్రహాన్ని మరో చోటికి తరలించారా? పూజలందుకునే విగ్రహం ఉన్న ప్రదేశం మీదనే కబ్జాసురులు కన్నేశారా?
ప్రస్తుతం మనం బేగం బజార్లో ఉన్నాం. మరి అతి పురాతనమైన ఆలయం పరశురాముడి ఆలయం మీరు చూస్తున్నారు. మరి దీనికి పెద్ద తాళం వేసి ఉన్నది. కనీసం రెండు మూడు వందల సంవత్సరాల పురాతనమైన ఈ యొక్క Parashuram ఆలయాన్ని మరి ఇక్కడ విగ్రహాలు ఏమయ్యాయి అనేది చాలా వరకు కూడా చర్చనీయాంశంగా మారిందండి. ఈ ఆలయానికి సంబంధించి ఇక్కడ పరశురాముడి యొక్క విగ్రహము అలాగే హనుమంతుడి విగ్రహం కూడా ఉండేవి. దీనికి సంబంధించి సమాచార హక్కు ప్రకారము, సమాచార చట్టం ప్రకారం కూడా ఈ ఆలయం యొక్క విగ్రహాలు ఏవి అని ప్రశ్నిస్తే ఆ ప్రశ్న ప్రశ్నగానే మా ఉండిపోయింది, ప్రశ్నార్థకంగానే ఉంది. మరి ఆలయానికి సంబంధించినంత వరకు కూడా విగ్రహాలు తెచ్చినవి ఎవరు తెస్తున్నారు, ఏ ఎక్కడ ఉన్నాయో కూడా మనకు తెలియదు. మరి మరమ్మతులు అయ్యాక యథావిధిగా ఈ ఆలయాన్ని అలాగే మన పునరావృతం చేసుకోవచ్చు అని చెప్తున్న వాళ్ళు ఎవరూ కనపడరు, వినపడరు. బేగం బజార్లో అతి కమర్షియల్ ప్లేస్ లో ఉన్న ఈ యొక్క ఆలయం మరి దీని ఎందుకు ఈ పురాతన ఆలయాన్ని ఎందుకు ఎందుకు క్లోజ్ చేసి పెట్టారు? దీనికి సంబంధించి మరి పరశురాముడి యొక్క విగ్రహం ఏది, అలాగే ఇక్కడ కొలువున్న ఆంజనేయ స్వామి విగ్రహం ఏది అని ప్రశ్నార్థకంగా మారింది. మరి మూడు సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఆర్టీఐ వేసినప్పుడు కూడా బదులు లేకుండా ఇది ఇలా తాళం వేయడం ఇది చాలా ప్రశ్నలకు దారితీస్తుంది. ఇంత పెద్ద కమర్షియల్ ఏరియాలో మన యొక్క హైందవ ఆలయాలు ఎందుకు మూతపడ్డాయి అనేది చాలా ప్రశ్నార్థకంగా మారింది.
ఇక ఆలయ పరిసరాలు చూస్తే కడుపు తరుక్కుపోతుంది. ఆలయం చుట్టుపక్కల గడ్డి మొలిచింది. ఆ వైపు హిందూ భక్తులు కూడా పోలేని విధంగా తయారైంది. తయారైంది అనే కంటే ఉద్దేశపూర్వకంగానే అలా తయారు చేశారని చెప్పుకోవడం బెటరేమో. ఎంతో చరిత్ర కలిగిన పరశురాముడు కేవలం కొందరి సెంటిమెంట్ మాత్రమే కాదని, ఈ ఆలయం మన వారసత్వ వైభవానికి సంబంధించిందని హిందూ సంస్థల నాయకులు అంటున్నారు. చేదు నిజాలు ఇంత నిక్కచ్చిగా కళ్లకు కడుతుంటే మన ప్రభుత్వ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారోనని ప్రజలంతా ఎదురుచూస్తున్నారు.
దేవుడు వరమిచ్చినా పూజారి అడ్డు తగులుతున్న చందంగా తయారైంది బేగం బజార్లోని పరశురాముడి గుడి పరిస్థితి. గతంలో హైకోర్టు ఈ దేవాలయాన్ని పునః ప్రారంభించాలని ఆదేశాలు జారీ చేసిన స్థానిక నాయకులు సహకరించకపోవటం, బెదిరింపులకు పాల్పడుతూ ఉండటంతో దేవాదాయ శాఖ ముందుకు రావట్లేదు. అయితే hmtv జాగోరే జాగో కార్యక్రమం ద్వారా పరశురాముని గుడిని కాపాడాలి అంటూ సామాజికవేత్త యమునా పాఠక్ దేవాదాయ శాఖను అప్రోచ్ అయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి ఈ ఆలయాన్ని కాపాడే పనిలో ఉన్నారు సామాజిక కార్యకర్తలంతా. వారి ప్రయత్నం కారణంగా రెండు వేల ఇరవై రెండులో జస్టిస్ సతీష్ చంద్ర శర్మ తీర్పిచ్చారని, ఆ స్థలం పరశురాముడిదేనని తీర్పులో ఉన్నట్టుగా పేర్కొంటున్నారు.
Parashuram మందిర్ మనందరికీ కూడా బాగా తెలుసు. బేగం బజార్ సమీపంలో, బేగం బజార్ ఛత్రి సమీపంలో గురుద్వారా Parashuram మందిర్ అనేది మనకు అక్కడ చాలా ఏళ్లగా కూడా అక్కడ అక్కడ పూజలు అందుతూ కొన్ని ఏళ్లగా కొన్ని సంవత్సరాలుగా ఉండగా, మరి గత కొన్ని ఏళ్లగా కూడా దీని మీద ఎన్నో కేసులుండి మరి దాన్ని పూర్తిగా మూసేయడం జరిగింది. దానికి సంబంధించి మరి మన hmtv జాగోరే జాగోలో కార్యక్రమాల భాగంగా మరి Parashuram మందిర్ గురించి మనం పూర్తిగా ఇందులో ఈ సేకరణ అంత ఇన్ఫర్మేషన్ అంతా తీసుకున్న తర్వాత ఆ ఆ ఒక్క ఆలయానికి సంబంధించి మనకి ఒక తీర్పు కూడా హైకోర్టు వారు, high court honourable Shri justice Satish Chandra Sharma గారు ఇచ్చిన ఒక తీర్పులో కూడా మనం చూస్తా ఉన్నాము. రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలోనే ఫిబ్రవరిలోనే దీనిపై గల పూర్తిగా కూడా ఎవరైతే ఒక ఎంక్రోచర్స్ ఉన్నారో, ఎవరైతే మిస్క్రియంట్స్ ఉన్నారో, వీళ్ళు ఎవరైతే వేశారో ఇవన్నీ కూడా చెల్లవు అని ఆనరబుల్ కోర్టు కూడా మనకి తీర్పు ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి తొంభై ఏడు సంవత్సరం నుంచి ఇప్పటి వరకు కూడా ఈ ఈ యొక్క ఆలయం మీద ఎన్నో ఎన్నో జరుగుతుండగా తీర్పు వచ్చినప్పటికీ కూడా డిపార్ట్మెంట్ వారు ఎందుకు స్పందించలేదు? మరి ఎవిక్షన్ చేయమని, ఎంక్రోచర్స్ ని ఎవిక్షన్ చేయమని కూడా ఆర్డర్ ఉండి మనకి హైకోర్టు ఆర్డర్ మనం చూస్తూ ఉన్నాము. మరి ఆర్డర్ ఉండగా కూడా మరి ఎందుకు డిపార్ట్మెంట్ వారు స్పందించలేదు? ఎందుకు మరి ఆలయం మళ్ళీ పునర్నిర్మాణం ఎందుకు జరగలేదు? అక్కడ అలాగే అక్కడ పరశురాముడి విగ్రహం, అలాగే ఆంజనేయ స్వామి విగ్రహం కూడా మళ్ళీ పునఃప్రతిష్ఠించి ఆలయం పూర్వ వైభవం తీసుకురావాలనేది ఎందుకు అని స్థానిక భక్తులతో పాటు అందరం కూడా వెళ్ళి అడిగిన పరిస్థితి. అదే నేపథ్యంలో మరి డాక్యుమెంట్స్ అన్ని ఈ రోజు కమిషనర్ గారు, డిప్యూటీ కమిషనర్ గారు కలవడానికి ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్కి వస్తే మరి కమిషనర్ గారు, డిప్యూటీ కమిషనర్ గారు వారు ప్రస్తుతం లేరు అనే సమాచారం మనకి. అలాగే అసిస్టెంట్ కమిషనర్ గారు బాలాజీ గారిని వాళ్ళు కలవడం జరిగింది. మరి బాలాజీ గారిని కలిసి ఈ పూర్తి ఇది కూడా మనం చెప్పడం తర్వాత, అయ్యో మాకు తెలుసండి, ఈ పూర్తి సమాచారం మా దగ్గర ఉంది, మరి దీనికి సంబంధించి కూడా ఈ ఆర్డర్ ఉన్నప్పటికీ ఎందుకంటే ఇంకా మరి డిపార్ట్మెంట్ వారు స్పందించలేదు అని మనం ప్రశ్నించగా అసిస్టెంట్ కమిషనర్ గారు దీనికి సంబంధించి ప్రతి మారు ఎప్పుడు వెళ్ళినా కూడా స్థానిక నాయకులతో మాకు కాస్తంత ఇబ్బందికరంగా ఉన్న పరిస్థితి. అలాగే పోలీస్ శాఖ వారిని కూడా ఎన్నోసార్లు మేము వారికి రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. మాకు బందోబస్తు కావాలి, ఎందుకంటే అక్కడ ఉన్న ఎంక్రోచర్స్ ని తొలగించడానికి మాకు స్థానికంగా బందోబస్తు కావాలన్నా కూడా మరి కాస్తంత నిజంగా స్పందన లేకపోవడం పోలీస్ శాఖ నుంచి కూడా నిజంగా శోచనీయం అని వారి మాటల్లో మాకు తెలిసిన మాకు మాకు తెలుస్తోంది.
ఇరవై సంవత్సరాల నుండి కోర్టులో నలిగిపోయి ఉన్న దేవస్థానానికి ఒక జడ్జిమెంట్ వచ్చింది రెండు వేల ఇరవై రెండులో. వచ్చిన తర్వాత కూడా ఎవిక్షన్ జరగకుండా అలాగే పాడుబడి ఉన్నది. అందులో విగ్రహాలు కడుతున్నామని చెప్పి విగ్రహాలు తీసే తొలగించారు, కట్టలేదు అని మేము యమునా పాఠక్ మేడం గారికి చెప్తే వాళ్ళు హెచ్ఎంటీవీలో జాగోరే జాగోరే ప్రోగ్రాంలో చేసిన తర్వాత దానికి ఒక సొల్యూషన్ వచ్చినట్టు ఇప్పుడు కనబడుతుంది. వాళ్ళు త్వరగా ఎవిక్షన్ చేసి దాన్ని మళ్ళా ఆ దేవాలయాన్ని పునర్ పూర్వ వైభవము తీసుకురావాలని నేను ఎండోమెంట్స్ వాళ్ళని మరియు hmtv వాళ్ళకు ధన్యవాదాలు చెప్తున్నాను.